ఆకర్షణ శక్తి ఛానల్కు స్వాగతం. నేను మీ ప్రశాంత్. ప్రపంచంలో ఎంతోమంది పుడుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు. కానీ వారిలో కొందరు మాత్రం ప్రపంచాన్ని మార్చడానికే పుడతారు. వాళ్ళు విశ్వంలో ఉన్న అనంత శక్తిని తెలుసుకొని ఉపయోగిస్తారు. అలాంటి మహానుభావుల్లో ఒకరు Nikola Tesla. ఇతను ఒక గొప్ప శాస్త్రవేత్త. మనం అనుకున్న కోరికలను సొంతం చేసుకోవటానికి, విశ్వంతో కనెక్ట్ కావడానికి ఒక యూనివర్సల్ కోడ్ ఉందని కనుగొన్నాడు. అదే 369 Manifestation Technique. ఈ యొక్క 369 అనే నెంబర్కి హై ఎనర్జీ ఉందని చెప్పాడు. ఈ యొక్క 369 అనే టెక్నిక్ను ఎలా ఉపయోగించాలో ఇప్పుడు క్లీన్గా తెలుసుకుందాం. ఒక పేపర్ అండ్ పెన్ లేకపోతే సపరేట్గా ఒక కొత్త బుక్ తీసుకోండి. దానిలో మీకున్న కోరికను మీరు బలంగా ఏదైతే మేనిఫెస్టేషన్ చేయాలి అని అనుకుంటారో అలాంటి కోరికను దాన్ని ఒక అఫర్మేషన్ లాగా తయారు చేసుకొని ఆల్రెడీ నెరవేరినట్టుగా నిద్ర లేవగానే ఎర్లీ మార్నింగ్ ఆ యొక్క కోరికను ఆ పేపర్ మీద 3 టైమ్స్ రాయాలి. రాసిన తర్వాత ఆ యొక్క కోరికను 3 టైమ్స్ నోటితో చెప్పాలి. 3 టైమ్స్ చెప్పిన తర్వాత 3 మినిట్స్ విజువలైజేషన్ చేయాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎర్లీ మార్నింగ్ ఇలా చేయాలి. ఆఫ్టర్నూన్ తిరిగి అదే కోరికను 6 టైమ్స్ రాయాలి. రాసిన తర్వాత 6 టైమ్స్ ఆ యొక్క కోరికను నోటి ద్వారా చెప్పాలి. చెప్పిన తర్వాత 6 మినిట్స్ విజువలైజేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ చేయాలి. మార్నింగ్ ఏ విధంగా అయితే ఫీల్తో రాశారో అదే ఫీల్ మెయింటైన్ చేస్తూ అదే బుక్లో రాయాలి. మార్నింగ్ 3 టైమ్స్ అయిపోయింది, ఆఫ్టర్నూన్ 6 టైమ్స్ అయిపోయింది. తర్వాత నైట్ మీరు పడుకోబోయే ముందు అదే కోరికను తీసుకొని అదే బుక్కును తీసుకొని 9 సార్లు రాయాలి. సేమ్ ఫీలింగ్తో రాయాలి. ఎగ్జాంపుల్కి చెబుతున్నా, మీరు ఒక బైక్ను కొనాలని అనుకున్నారు అనుకోండి. అఫర్మేషన్ ఈ విధంగా తయారు చేసుకోండి. నేను కోరుకున్న బైక్ను పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈ విధంగా తప్పకుండా morning 3 times, afternoon 6 times, night 9 times same అఫర్మేషన్ని same బుక్లో రాయాలి. మార్నింగ్ రాసిన 3 టైమ్స్ అనేది స్టార్ట్ అయినట్లు, ఆఫ్టర్నూన్ 6 టైమ్స్ రాసినది అది వర్క్ అవుతున్నట్టు, నైట్ 9 టైమ్స్ రాస్తున్నప్పుడు అది ఆల్రెడీ జరిగిపోయిందన్న భావంతో రాయాలి. ఇలా ఈ 369 టెక్నిక్ను 90 డేస్ చేయాలి. మీరు ఈ విధంగా 90 డేస్ రాసిన తర్వాత మీరు దాన్ని అందుకునే ఫ్రీక్వెన్సీలోనే ఉండాలి. యూనివర్స్ మీకు ఎన్నో అవకాశాలను అందిస్తుంది. వాటిని గ్రహించి ఎరుకతో ఉండి దీన్ని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలో అనే యాక్షన్తో మీరు ఉండాలి.
ఇక్కడ ఇంపార్టెంట్ ఏదంటే, మీరు 90 డేస్ రాసిన తర్వాత కూడా మీ యొక్క కోరిక నెరవేరకపోతే అప్పుడు కూడా మీరు నిరాశ చెందకూడదు. ఆ కోరిక ఆల్రెడీ జరిగినట్టుగానే ఉండాలి. అప్పుడు ఇలా ఉన్నప్పుడు మీరు రిసీవింగ్ ఫ్రీక్వెన్సీలో ఉంటారు. ఏ మాత్రం జరగలేదన్న నెగిటివ్ ఫీలింగ్ రిలీజ్ చేయవద్దు. ఈ విధంగా ఉన్నప్పుడు ఆ కోరిక ఫ్యూచర్లో ఏదో ఒక్కరోజు ఖచ్చితంగా జరుగుతుంది. ఓకేనా? ఇలాంటి టెక్నిక్సే ఎందుకు అని ఎవరైనా క్వశ్చన్ అడిగితే, ఎందుకంటే విశ్వంతో కనెక్ట్ కావడానికి ఇలాంటి టెక్నిక్స్లు ఒక మీడియేటర్ లాగా పనిచేస్తాయి. మన యొక్క ఎనర్జీని ఇలాంటి టెక్నిక్స్ల ద్వారా యూనివర్స్కి తెలియజేయడం అన్నమాట. 369 అనే నెంబరు ఒక అద్భుతమైన నెంబర్, అందులో ఏ డౌటు లేదు. ఇప్పుడు ఈ 369 అనే నెంబర్ గురించి కొన్ని అద్భుతమైన పాయింట్స్ మీతో పంచబోతున్నాను. ఫస్ట్ 3 అంకె ఎందుకు అంత ముఖ్యమో తెలుసుకుందాం. శాస్త్రీయంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ, ప్రకృతి పరంగా కానీ మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారం టెంపుల్స్లోకి అడుగు పెట్టే ముందు మనం ఒక 3 ప్రదక్షిణలు అయితే వేసి టెంపుల్స్లోకి అడుగు పెట్టడం అయితే జరుగుతుంది. ఆ టెంపుల్లో ఉన్న దేవుడికి కూడా 3 సార్లు మంగళహారతి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పూజారి గారు తీర్థం కూడా మనకు 3 సార్లు ఇలా వేయడం అయితే జరుగుతుంది. ప్రపంచాన్ని కూడా మనం 3 డైమెన్షన్లలో చూస్తాం, లెంత్, విడ్త్, హైట్. అలాగే కణాలు కూడా 3, ప్రోటాన్, న్యూట్రాన్, ఎలక్ట్రాన్స్. అలాగే టైం గురించి చూసుకుంటే పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్, ఇక్కడ కూడా 3 ప్రధానం. హిందూ ధర్మశాస్త్ర ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సృష్టి, లయ, స్థితి. ఎలాంటి ప్రాణికైనా జీవన విధానం అనేది జననం, జీవనం, మరణం, ఇక్కడ కూడా 3. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. 3 అనే నెంబరు ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇక 6 నెంబర్ గురించి వస్తే 6 అనేది ఒక ఆకర్షణ, మ్యాగ్నెటిక్ నెంబర్. మీరు ఏదైతే ఇస్తారో అదే తిరిగి పొందుతారు అనే దాన్ని సూచిస్తుంది. ఇక నెంబర్ 9, 9ని సంపూర్ణ నెంబర్ అని కూడా అంటారు. ఇప్పుడు మనం ఉంటున్న ఈ యుగం కలియుగం. కలియుగానికి ఉన్న సంవత్సరాల సంఖ్య 4,32,000. ఇక్కడ 4 + 3 + 2 = 9. మిగిలిన 3 యుగాల సంవత్సరాల యొక్క నెంబర్స్ను టోటల్ చేసినా కూడా లాస్ట్కి 9 వస్తుంది. మానవుని యొక్క నాడి 72 సార్లు అయితే కొట్టుకోవడం జరుగుతుంది. 7 + 2 = 9. మనకు 9 గ్రహాలు అయితే ఉండడం జరుగుతుంది. ఇందులో ఒకటి గమనించండి, మనందరికీ 9 టేబుల్స్ తెలుసు కదా. 9 1 జా 9, 9 2 జా 18, 9 3 జా 27.
ఇలా 9 టేబుల్స్ను ప్లస్ చేసుకొని చూస్తే చివరకు 9ఏ వస్తుంది. ప్రకృతి పరంగా ఒక స్త్రీ యొక్క గర్భధారణ సమయం కూడా 9 నెలలు. ఒక జననం జరగాలన్నా కూడా 9 నెలలు. చూడండి ఎంత గొప్పగా ఉందో. ఇలా 9 గురించి చెప్తూ వెళ్తే వస్తూనే ఉంటాయి. ఈ యొక్క 3 నెంబర్స్ని కలిపి 3 అంటే క్రియేట్ థాట్స్ అని, 6 అంటే వైబ్రేట్ ఎమోషన్ అని, 9 అంటే మేనిఫెస్ట్ రియాలిటీ, నిజం. ఇదే Nikola Tesla చెప్పిన అద్భుత రహస్యం. అందుకని ఈ యొక్క 369 అనే నెంబర్ను యూనివర్సల్ కోడ్ అని కూడా అంటారు. మీకైతే చాలా చాలా క్లారిటీగా అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా నేను చెప్పిన విధంగా 369 అనే టెక్నిక్ను ఆచరించగలిగితే ఎలాంటి కోరికైనా తీరాల్సిందే. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన law of attraction and techniques videos కోసం మా ఆకర్షణ శక్తి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.